ఈ రోజున మనం చెప్పుకోబోయే అంశము ఆధీనపరుచుకొనుట లేదా స్వాధీనపరుచుకొనుట. దైవజనమ హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు మనం ధ్యానిద్దాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. హబక్కూకు అంటున్నాడు, సాలలో పశువులు లేవా, దొడ్డిలో గొర్రెలు లేవా, ఉండవలసిన పాత్రలో ఆహారం లేదా, అయినా నేను దేనికి చింతపడను, యెహోవాయే నా బలము, యెహోవా యందు నేను ఆనందిస్తాను, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువు చేస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి విశ్వాసం అండి ఇతని విశ్వాసము. ఇదండి నీలో ఉండవలసినటువంటి గొప్ప నిరీక్షణ దేవుని బిడ్డ. ఈరోజు నీకు ఏదో లేదు, అన్నీ ఖాళీ అయిపోయాయి, ఉద్యోగం లేదు, చదివావు కానీ నీకు నిరీక్షణ లేదు, మరి కష్టపడ్డావు కానీ కష్టం నీ యొక్క సంచిలో నీకు కనబడట్లేదు, పెళ్లి చేసుకున్నావు కానీ కుటుంబ జీవితంలో ఆనందం నీకు లేదు, పెళ్ళయింది కానీ పిల్లలు ఇంకా నాకు లేరని ఒక వేదన నీలో ఉన్నది, ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదుగుతున్నావో ఎదగట్లేదో నీకే తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నావు, ఎంతో బాధ, ఎంతో దీన పరిస్థితి నీ చుట్టూ ఉన్నది, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, ఇక అయిపోతుంది అయిపోతుంది అనుకుంటున్నావు కానీ ఏది అవ్వట్లేదు. ఇక ఈ యొక్క వారంలో అన్నీ అయిపోతాయి అనుకుంటున్నావు కానీ అది అందని ద్రాక్ష పండు వల్లే నీకు అవుతుందేమో. అలానే హబక్కూకు కూడా అందని ద్రాక్ష పండులాగానే అయ్యాయి ఎన్నో విషయాల్లో. అయినప్పటికీ అతను ఏమంటున్నాడంటే, ఏది ఉన్నా లేకపోయినా నా దేవుని యందు నేను బలం పొందుకుని నా దేవుల్లో నేను సంతోషిస్తాను, నా కాళ్ళను నా దేవుడు లేడి కాళ్ళ వలె చేస్తాడు, ఉన్నతమైన స్థలములో నన్ను తప్పకుండా నిలబెడతాడు. ఈ రోజు దేవుని బిడ్డలారా, ఏది లేకపోయినా సరే నువ్వు పలకాలి, నువ్వు నమ్మాలి, నువ్వు విశ్వసించాలి, నీ ఆత్మనేత్రాలతో నువ్వు చూడాలి, లేనివన్నీ నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడని. ఈ వాక్యాన్ని నువ్వు కూర్చొని వింటున్నావు, మరి కొంతమంది ఈ వాక్యాన్ని యూట్యూబుల్లో వింటారు, టీవీల్లో వింటూ ఉంటారు. ఎక్కడుండి విన్నా సరే వాక్యం వింటున్నప్పుడు నీ హృదయం ఆనందిస్తూ ఉండగానే బహుమానాలు నీ జీవితంలో దేవుడు నీకు ఇవ్వటం ప్రారంభిస్తాడు, ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. నిరీక్షణ లేదా నీకు నిరీక్షణ ఇవ్వబోతున్నాడు, రక్షణ లేదా రక్షణ ఇవ్వబోతున్నాడు, సంతోషం లేదా సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, శాంతి నెమ్మది లేదా అది నీకు ఇవ్వబోతున్నాడు. నీ గృహములో నూతన కార్యాలు నీ దేవుడు చేయబోతున్నాడు. దైవజనమా, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి సంతోషింతురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును.
కర్తల కలుగును.
మనకున్న అవమానాన్ని దేవుడు తీసివేసి దానికి ప్రతిగా రెట్టింపు ఘనతను తండ్రి ఇస్తానంటున్నాడు దైవజనమా. నీకున్న నిందకును తీసివేసి దానికి ప్రతిగా నీకు సంతోషాన్ని ఇచ్చి నీ దేశంలో రెట్టింపు భాగమునకు నువ్వు కర్తవవుతావు.
అన్నిటినీ ఆధీనంలో తీసుకుంటారు, అన్నిటినీ స్వాధీనపరుచుకుంటారు. మీ మనస్సులు కలవరపడనివ్వకండి, భయపడనివ్వకండి, దిగులు చెందనివ్వకండి. నీ తండ్రి అయిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు తన వాక్యము ద్వారా. నా ప్రజలారా, నేను మీకు నిత్య సంతోషాన్ని ఇస్తానంటున్నాడు, నిత్య ఆనందాన్ని ఇచ్చి మిమ్మల్ని దీవిస్తానంటున్నాడు. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడి ఉంటుంది, అన్నిటికీ కుదురుపాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు.
పలికించాను.
కుదురుబాటు కాలం అనేది ఒక కాలం ఉంది. నువ్వు కూర్చునే కాలం, నువ్వు స్థిరపరచబడే సమయం, నీ కొరకు దేవుడు దాచించిన మేలు అనేది ఒకటి దేవుడు దాచిపెట్టాడు. అయితే ఒకటి ప్రార్థన చేస్తూ వెళ్తే మంచి సమయం నీ కోసం దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుని బిడ్డ నిరీక్షణతో ప్రతిరోజు దేవునిలో మొరపెట్టే వారి కొరకు తప్పకుండా మంచి నీకు జరగబోతుంది. ప్రతిదానికి మంచి సమయం నీకు దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రార్థన చేస్తున్నావు కాబట్టి మంచి శుభ సమయంలో ఇల్లులు కట్టుకోగలుగుతావు, నీ వ్యాపారంలో అభివృద్ధిలోకి రాగలుగుతావు, ఆగిపోయినవన్నీ తిరిగి నువ్వు ప్రారంభిస్తావు. ఎక్కడ నీకు అధికమైన నష్టం కలిగిందో అక్కడ అధికమైన లాభం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అధికముగా నువ్వు ఎక్కడ గాయపరచబడ్డావో అక్కడే గాయాలన్నీ మానిపి అధిక సాధారణ సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. God will re-establish what the enemy stole or destroyed from you. దుష్టుడైన సాతాన్ని ఎద్దు నుంచి ఏదైతే దొంగిలించాడో, నాశనం చేశాడో అవన్నీ తిరిగి మరలా నీ దేవుడు నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఇర్మియా గ్రంథం ముప్పై అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా వాక్యం ఉంది, వారు ఎవరునూ లక్ష్య పెట్టనని సియోననియు వెలివేయబడనిదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు.
అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
నీ గాయాలు దేవుడు తప్పకుండా మాన్పుతాడు. నీకు తిరిగి ఆరోగ్యాన్ని తప్పక దేవుడు దయచేస్తాడు. నిశ్చయముగా ఆయన నీకు మేలు చేస్తాడు. ఇదే యెహోవా వాక్కు అని కూడా మనం చూడగలుగుతున్నాం. యోవేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వచనాల్లో కూడా చాలా అద్భుతమైన మాటలు ఉంటాయి. ఇక్కడ ప్రజలు ఉపవాసాలు ఉండటానికి గల కారణం వారి జీవితాల్లో అన్నిటినీ కోల్పోయి వేదనతో, బాధతో, దుఃఖంతో ఉన్నప్పుడు వారి కష్టకాలంలో దేవుని కూడా దూరం అయిపోతే ప్రభు వచ్చి గద్దిస్తూ, ఇప్పుడైనా ఉపవాసం ఉండి మీ హృదయంలో మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుణ్ణి తిట్టకుండా దూషించకుండా మీరు నా వైపు తిరిగితే శాపాలన్నీ తొలగిపోతాయి, బాధలన్నీ తొలగిపోతాయి. విరిగి నలిగిన హృదయంతో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే కరుణా వాత్సల్యత కలగవాడిని పురుగులు తినివేసిన పంటను మరలా నేను తిరిగి నీకు ఇస్తాను అన్నాడు ఆయన. నీ జీవితంలో కోల్పోయినవన్నీ తిరిగిస్తానన్నాడు. యోవేలు రెండో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వచనాలు, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళలో పచ్చిక మొలచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్టును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును.
సీయోను జనులారా,
సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షరసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లిపారును.
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నెత్తును. నా జనులు ఇక ఎన్నటికి నీ సిగ్గు నొందరు. దేవుని స్తోత్రం. నీకు వచ్చినటువంటి సిగ్గు, అవమానము, నింద నీ దేవుని తెలీదా? నిశ్చయముగా తెలుసు. నీకు మరలా దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తానంటున్నాడు. యాభై ఒకటో కీర్తన పన్నెండవ వచనంలో ఉంటుంది, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగు చేసి నన్ను దృఢపరచుమంటున్నాడు. దేవుడు మరలా నీకు రక్షణానందాన్ని ఇస్తాడు. యేసయ్యతో సమ్మతించు. దూరం అయిపోయావేమో, భక్తిహీనుడు అయ్యావేమో, అవిధేయుడు అయ్యావేమో, భక్తుడిగా ఉండవలసిన నీవు భక్తిహీనతని, వేషధారణి, నులివెచ్చని స్థితికి అలవాటు పడ్డావేమో. పైకి నువ్వు దేవుని భక్తుడిగా ఉన్న లోపల దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి ఒక భ్రష్టత్వం నీలో ఉందేమో. ఆత్మీయ జీవితంలో ఓడబద్దలైపోయినట్లుగా నువ్వు పగిలిపోయావేమో. దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితానికి లోబడక బలహీనుడైపోయి అపవిత్రతకు నిన్ను అప్పగించుకున్నావేమో. నీ దేవుడు అంటున్నాడు, నువ్వు మారు మనసు పొంది నా తట్టు తిరిగినట్లయితే, నీ మనస్సుని మరలా నువ్వు దృఢపరుచుకుని నా తట్టు తిరిగినట్లయితే, సమ్మతించే హృదయం మరలా కలుగు చేయమన్న సన్నిధిలో వేడుకున్నట్లయితే, నాతో సమ్మతించే హృదయం నీకు ఇస్తాను. నువ్వు కోల్పోయిన రక్షణానందాన్ని మరలా నేను నేను తిరిగి ప్రసాదిస్తానని కూడా ప్రభు వారు సెలవిస్తున్నారు. అందువలన దైవజనమా, శ్రమల్లో ఎప్పుడూ మనం కృంగిపోకూడదని రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నుండి ఐదు వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము.
శ్రమ శ్రమలు
ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కృమ్మరింపబడి ఉంది. శ్రమ నీకు ఓర్పుని, సహనాన్ని నేర్పిస్తుంది. శ్రమ రాగానే అవివేకం పోయింది, మూర్ఖత్వం పోయింది, మూఢత్వం పోయింది, అహంకారం పోయింది, గర్వం పోయింది, భక్తిహీనత పోయింది. దేవుడా, నాయన, తండ్రి అంటూ మరలా ఎవరి దగ్గరకు వచ్చి పడ్డారంట? యేసు పాద సన్నిధికి వచ్చారు. భక్తులకు శ్రమలు వచ్చినప్పుడు కూడా శ్రమల్లో కూడా నీకు మేలు దాచబడిందని ఒక గొప్ప ఆనందంతో నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు ఆశీర్వాదాలు చూడగలుగుతావు. రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో ఉంటుంది, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
నీతి ఆనందమునై
దైవజనమా, దుష్టుడు ఒక మనిషిలో నుండి నీతిని దొంగిలించాలని చూస్తాడు, సంతోషాన్ని, సమాధానాన్ని దొంగిలించాలని చూస్తాడు. దానివలన మనిషి భ్రష్టుడిగా మారిపోతూ ఉంటాడు, దుష్టుడిగా మారిపోతూ ఉంటాడు. అట్టి వారి వలన ఇతరులకు ఎంతో నష్టము, వేదన కలుగుతూ ఉంటుంది. అయితే నీ దేవుడు అంటూ ఉన్నాడు, దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమైనది.
పరిశుద్ధాత్మ ఆనందం.
దేవుని బిడ్డలారా, నువ్వు యేసులో ఉన్న వ్యక్తివైతే ఆ నీతిలో నువ్వు నడవటానికి దేవుడిని కృపిస్తాడు. అంతేకాదు, ఎప్పుడు నీ హృదయంలో దేవుని సమాధానం ఏలుబడి చేస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ నీకు ఇచ్చే సంతోషము నువ్వు కలిగి ఉంటావు. నీ సంతోషాన్ని నీ యొద్ద నుంచి ఎవ్వరూ దొంగిలించలేరు. ఓ పాట ఉంది కదా, సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది.
సంతోషం సంతోషం పొంగుచున్నది.
యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది. యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది.
హల్లెలూయా. మన దేవుడు మనకి నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందం. క్రీస్తు నమ్మిన బిడ్డలమైన మనం ఎప్పుడు సంతోషంగా సమాధానంగా ఆయన నీతిలో ఉంటూ ఉండాలి. దైవజనమ, చింత, బాధ, దిగులు ఈ మీ జీవితంలో ఎంటర్టైన్ చేయకండి. దాన్ని అలంకారంగా మీరు తీసుకోకండి. మీ పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఎల్లప్పుడూ కూడా ఆ పీస్ ఆఫ్ మైండ్, దేవుడు మీకు ఇచ్చే సమాధానాన్ని మీ హృదయాల్లో ఏలుబడి కలగనివ్వండి. ప్రతి చిన్నదానికి పెద్దదానికి దిగులుకి చింతకి అభ్యాసంగా చేసుకోకండి. ఆ యొక్క వేదనకి మనోదుఖానికి మీ హృదయంలో తావివ్వకండి. అదొక చెడ్డ అలవాటు, అదొక దురలవాటు, మానవ జీవితాన్ని నరకప్రాయంగా చేస్తుంది అటువంటి చింత, విచారము, దిగులు అనేది. ఇవన్నీ కూడా నీలోంచి పోవాలంటే దేవునిలో ఆనందిస్తూ సంతోషిస్తూ పసిబిడ్డలాగా ఉంటే నీకు కావలసినవన్నీ నీకు అనుగ్రహించే గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. అందువల్ల యిర్మీయా భక్తుడు ఇలా అంటున్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు. భూరాజులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయు సకల ఉపకారములు గూర్చిన వర్తమానమును జనులు విని నేను వారికి కలుగు చేయు సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నందుదురు.
సకల ఉపకారములు జనులు బట్టి దిగులు నందుదురు.
పదవచనం, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇది పాడైపోయెను, దీనిలో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు అని మీరు చెప్పు ఈ స్థలములోనే మనుష్యులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములలోనే యెరూషలేము వీధులలోనే సంతోష స్వరమును, ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతియగు యెహోవాను స్తుతించుడి అని పలుకు వారి స్వరమును మరలా వినబడును.
సంతోష స్వరమును ఆనంద శబ్దమును
మునుపుటి కంటే ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులు నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సెలవిచ్చు.
దేవజనమా, ప్రభు మనకిస్తున్నటువంటి గొప్ప మాట, ప్రభు మనకిస్తున్నటువంటి గొప్ప వాక్కు ఏంటంటే దేవుడు మరలా తిరిగి అన్నీ ఇస్తానన్నాడు. నూట ఏడో కీర్తన ఒకటి నుండి రెండు వచనాలు. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును, యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. ప్రతిరోజు నువ్వు ఆయన దయాళుడు, ఆయన కృప గొప్పది, ఆయన మంచి దేవుడు, ఆయన గొప్ప దేవుడు అని కృతజ్ఞతలు చెల్లిస్తుంటే విమోచన నీ జీవితంలోకి వచ్చేస్తుంది. దేవుని బిడ్డలారా, విడుదల నీ జీవితంలోకి వచ్చేస్తుంది. అందుకనే మౌనంగా ఉండకూడదు. నీ నోరు తెరిచి ఖాళీ సమయం అంతా స్తోత్రాలు చెల్లించు. ముసలమ్మ ముచ్చట్ల కన్నా, లోక వార్తల కన్నా యేసు నామమును స్తుతించే వారి జీవితాల్లో గొప్ప విమోచన, విడుదల నిశ్చయముగా చూడబోతున్నారు.
దేవుని గణపరిచే జీవితాల్లో గొప్ప మేళ్ళు, ఆశీర్వాదాలు మీరు చూడబోతున్నారు. అందువల్ల దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో మీరు ఈ రోజున ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మీరు సమస్తాన్ని స్వాధీనపరచుకోబోతున్నారు, ఆధీనపరచుకోబోతున్నారు. అన్నింటినీ కూడా మరలా మీరు తిరిగి పొందబోతూ ఉన్నారు. ఒకవేళ మీరు ఉన్నవి పోగొట్టుకున్నారా, ఇవ్వబోతున్నాడు. మీకు రావాల్సినవి, మీరు పొందుకోవాల్సినవి దూరంగా ఉన్నాయా, అవి కూడా తిరిగి మీకు రాబోతున్నాయి. డబల్ ఫోల్డ్ బ్లెస్సింగ్స్, రెండంతల దీవెన ఈ రోజు మీరు చూడబోతున్నారు మీ జీవితాల్లో. ఇదొక శుభదినం, ఇదొక ఆనందకరమైన సమయం, ఇదొక ఆనందకరమైన రోజు, ఇదొక ప్రత్యేకమైన సందేశం. దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీకు మరలా సమస్తాన్ని నీకు స్వాధీనపరుస్తానంటున్నాడు, ఆధీనంలోకి తీసుకొస్తానంటున్నాడు. నువ్వు చూడనివి, నువ్వు పొందనివి నీకు ఇస్తాడు. ఇన్ని పొందుకోవటాన్ని నేను అర్హుణ్ణా అంటే నువ్వు నన్ను నమ్మావు కాబట్టి నేను నీకు ఇస్తున్నాను అంటాడు నీ దేవాతి దేవుడు. కృప కలుగునుగాక అని నీ దేవుడు నీ పట్ల ఆయన వాక్కును పంపబోతున్నాడు. కాబట్టి పరిస్థితులు దుర్భరంగా మారినప్పుడు, ఆశలు అణగారిపోయినప్పుడు, దుష్టుడు అన్నిటినీ దొంగిలించినప్పుడు జ్ఞాపకం ఉంచుకో. ఒక విశ్వాసిగా, ఒక భక్తుడిగా, ఒక దైవజనుడిగా, ఒక పరిచారకుడిగా, ఒక సువార్తికుడిగా జ్ఞాపకం ఉంచుకో. పరిచర్యలోనూ ఆశించిన రీతిగా కార్యక్రమాలు జరగనప్పుడు గుర్తుపెట్టుకో. మనసులో ఎన్నడూ కూడా బాధపడొద్దు, కానీ చెప్పబోయే అంశాలు గుర్తుపెట్టుకొని ప్రభుత్వంలో మొరపెట్టు. అన్నిటినీ నువ్వు తిరిగి రెండంతలు అధికంగా పొందుకుంటావు. మొదటిగా ఎప్పుడూ కూడా దేవునికి వ్యతిరేకంగా సణగొద్దు. Never murmur. దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడూ కూడా సణగొద్దు దేవుని బిడ్డలారా. రెండవదిగా ఏమీ చేయకుండా మౌనంగా ఉండొద్దు. దేవుడు నాకేం చేశాడని ఇంట్లో కూర్చోవద్దు, ఏదో ఒకటి చేయాలి. కష్టాలు ఎక్కువ ఉన్నాయి, ఉపవాస దినం ప్రకటించుకో, ప్రార్థన చేయి, తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయి, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేయి. మౌనంగా ఉండొద్దు. కష్టాలనే కడల్లోనూ ఉన్నప్పుడు మౌనంగా ఉండొద్దు, కానీ నీ యొక్క కంఠస్వరం ఎత్తి ప్రార్థన చేయి, ఆశ్చర్యాలను చూస్తా. మూడవదిగా మందిరానికి రావటం మానొద్దు. ఇబ్బందులు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, ఆశలు అణగారిపోయాయి అని అనుకుని దేవుడు నాకేం చేశాడు అనుకుంటూ సణుక్కుంటూ గొణుక్కుంటూ ఆత్మలో చల్లారిపోతూ మందిరానికి రావటం మానొద్దు. మందిరానికి రా, దేవుడు నిన్ను దీవిస్తాడు. అసహనానికి లోనవద్దు. అరే రే రే ప్రభువులోనే ఉన్నానే, దేవుణ్ణే ప్రార్థన చేస్తున్నానే, ఆయన అభిషేకం నా మీద ఉంది, ఎందుకు ఈ భయంకరమైన నష్టం వచ్చిందే అని అనుకుంటూ అనాలోచితంగా నువ్వు ప్రవర్తించొద్దు. ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే అక్కడ దావీదుకు ఉన్నటువంటి పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. తనవి అనేవి ఆస్తిపాస్తులు, తన భార్య పిల్లలు అందరినీ శత్రువులు తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కూడా ఒక రోజు ప్రయాణం, ఒక దిన ప్రయాణం అయిపోయింది. మనమైతే అనుకుంటాం పోయింది తిరిగి వస్తుందా, ఉద్యోగం పోయిందని చెప్పారు మళ్ళీ తిరిగి వస్తుందా, రోగం వచ్చేసింది అన్నారు రోగం పోద్దా, సీట్ రాదని చెప్పారు మరలా సీట్ వస్తుందా, విడాకులు అయిపోయాయి మరలా వచ్చి భార్యాభర్తలు కలుస్తారా, ఇవన్నీ అయ్యే పనులా అని అనుకోలేదండి. ఇక్కడ దావీదు ఆస్తిపాస్తులు వెళ్ళిపోయాయి, శత్రువులు తీసుకెళ్ళిపోయారు. అంతకన్నా ఘోరం ఏంటంటే ప్రాణానికి ప్రాణమైన తమ భార్య బిడ్డలనే తీసుకుని వెళ్ళిపోయారు శత్రువులు. అది ఇంకా ఘోరమైన పరిస్థితి. ఆల్మోస్ట్ ఇక వాళ్ళ సరిహద్దుల్లోకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయినప్పుడు మిగిలిన వాళ్ళందరూ దుమ్మెత్తిపోసారంట దావీదు మీద. నీతో ఉండటం వల్లే మాకు ఇన్ని నష్టాలు వచ్చాయి. దేవుణ్ణి తిడుతున్నారు, దావీదుని తిడుతున్నారు. మా బతుకులు ఎందుకు, మా భార్యలు వెళ్ళిపోయారు, మా పిల్లలు వెళ్ళిపోయారు, మా ఆస్తులు వెళ్ళిపోయాయి, నీకు మా బతుకెందుకు, ఇంకేముంది తీసుకోవడానికి, మేము ఒంటరి వాళ్ళం అయిపోయాను వీళ్ళందరూ ఏడుస్తుంటే, బా దావీదు ఎంత అద్భుతం అండి. దేవుని సంధికి వెళ్ళాడు. ప్రభువా, వెళ్ళిపోయిన మాట నిజమే, కానీ నేను మరలా వెళ్ళి వాళ్ళు ఎంట పెడితే నా వాళ్ళు నాకు వస్తారంటే, దేవుడు అన్నాడు, హర్రే రే రే భలే వాడి దొరికావు. వాళ్ళందరూ కూడా మూర్ఖుల్లాగా మూడు వందల మంది కూర్చొని ముచ్చటగా తిట్లు తిడుతూ ఉంటే, దావీదా నీకున్న ధైర్యం ఎంత గొప్పదయ్యా, నీ దేవుని మీద ఉన్న నమ్మకం ఎంత గొప్పదయ్యా, నువ్వు నా దగ్గరకు వచ్చి ఏమంటున్నావు, ఒకరోజు ప్రయాణం అయిపోయి ఆల్మోస్ట్ వాళ్ళ దేశంలోకి వెళ్ళిపోయారు శత్రువులు, వీళ్ళ భార్యల్ని పిల్లల్ని ఆస్తి తీసుకుని వెళితే నేను వాళ్ళని కలుసుకోగలనా అంటున్నావు. నువ్వు నమ్మితే నాకేమన్నా అసాధ్యమా? దావీదు అడిగితే దేవుడు అన్నాడు, నువ్వు అడగలేంది ఇవ్వటానికి నాకేంటయ్యా, సింహపు నోట్లో ఉన్న గొర్రెను కూడా తీసి నీకు ఇచ్చేస్తా పో అన్నాడు దేవుడు. బయలుదేరాడు. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఎనిమిదో వచనం, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. ఎంత అద్భుతమైన మాట అండి. తప్పక నాకు సంబంధించినవన్నీ నేను దక్కించుకుంటానండి, నా దీవెనలన్నీ నావే, అన్నీ నేను పొందుకుంటాను. ఆరోగ్యం పొందుకోవటం నీ హక్కు, ఆశీర్వాదం పొందుకోవటం నీ హక్కు, సంతోషంగా ఉండటం నీ హక్కు, నీ ఇంట్లో దీవెనలు చూడటం నీ హక్కు, అన్నీ నువ్వు పొందుకుంటావు దేవుని బిడ్డ. అందుకనే ప్రభు సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు అసహనానికి లోనవ్వద్దు. మనం అడుగుతూ ఉంటే దేవుడే ఆయన ఒక సమయం మన కోసం ఏర్పాటు చేశాడు, తప్పకుండా ఇస్తాడు. ప్రార్థన చేయటం మాననే మానవద్దు. Don't curse yourself. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా శపించుకోవద్దు. నా బతికింతే, నీ జీవితానికి ఇంక సంతోషం సమాధానం లేదని నేను తిట్టుకొని నీ ఇంట్లో వాళ్ళని తిట్టొద్దు, కానీ దీవించడం ప్రారంభించు. నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, నీకు ఎదుర్కొన్న బాధలు, నాకే వచ్చిన ఈ రోగాలన్నీ పక్కింటోళ్ళకి రాలా, పొరుగింటోళ్ళకి రాలా, ఈ బాధలన్నీ నాకే వచ్చి పడ్డాయి, ఈ బాధలన్నీ నేనే అనుభవించాలి, అందరూ బాగానే ఉన్నారు నేనే పాడైపోయి, అందరూ బాగానే ఉన్నారు నేనే పాడైపోయి, వద్దు, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలనుకో, అందరి దీవెనలు నీ మీదకి వచ్చేస్తాయి. అందువలన దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు నీవు ఎదుర్కొన్న పరిస్థితులు ఇతరులకు రాలేదే నాకే వచ్చాయని అసహ్యపడవద్దు. Don't go into the camp of the enemy for help. ఎప్పుడు కూడా సాతాను క్యాంపులోకి వెళ్ళి సహాయం కోరొద్దు. అంటే మీకు ఒక్క మాటలో అర్థం అవ్వాలంటే, సౌలు అభిషిక్తుడు, దేవుణ్ణి నమ్మినవాడు. ఆ కష్ట సమయంలో కర్ణపిశాచుల దగ్గరికి వెళ్ళాడు, సాతాను క్యాంపులోకి వెళ్ళిపోయాడు. అందువల్ల కష్టాలు వచ్చినప్పుడు సాతాను క్యాంపులోకి వెళ్ళొద్దు, పరిశుద్ధుల క్యాంపులోకి రా, ఫెలోషిప్లోకి రా, ప్రేయర్ క్యాంపులోకి రా, మందిరంలోకి వచ్చే, సండే worship కి వచ్చేసాయి. సాతాను క్యాంపులోకి వెళ్ళొద్దు. నాకు మనశ్శాంతి లేదు, ఎక్కడికి వెళ్ళాడండి బ్రదర్ రాలేదు చర్చికి, మనశ్శాంతి లేదండి, మందుల క్యాంపులోకి వెళ్ళాడు, సారా క్యాంపులోకి, చెడ్డ స్నేహితుల క్యాంపులోకి. ఇది ఒక పెద్ద డైలాగ్. అందరూ మనశ్శాంతి లేక తాగుతున్నాడంట, మనశ్శాంతి లేక డ్రగ్స్ తీసుకుంటున్నాడంట, బుద్ధి జ్ఞానం లేదు.
మనశ్శాంతి లేకపోతే దేవుని దగ్గరికి రా, మనశ్శాంతిని ఇస్తాడు ఆయన. సాతాను క్యాంపులోకి ఎప్పుడు వెళ్ళొద్దు దేవుని బిడ్డ, దేవుని దగ్గరికి రా. ఏ కష్టం వచ్చినా ఆయన పాదాల దగ్గర పడి అద్భుతాలను చూడగలుగుతావు. అలానే don't stop giving thanks to the Lord. ఎప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం మానొద్దు. Don't go into crime. ఎప్పుడు కూడా దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి క్రైమ్, వినాశనకరమైన వాటిని చేయటానికి నిన్ను ప్రేరేపించుకోవద్దు. కానీ సాధు స్వభావం కలిగి ప్రభు పాదస్థంలో కూర్చో, ఆయన అద్భుతమైన కార్యాలతో నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు. ప్రార్థన చేద్దాం. బలమైన కార్యాలు యేసయ్య మీకు చేయబోతున్నాడు, అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు, ఆనందకరమైన కార్యాలతో మిమ్మల్ని తృప్తిపరుస్తాడు ఆయన. సాతాను దొంగిలించినవన్నీ మీకు వస్తాయి. దేవుడు మీకు దాచిన స్వాస్థ్యం మీరు పొందుతారు. మీకు సంబంధించినవన్నీ మీకు రాబోతున్నాయి. మీరు పొందుకోవలసినవన్నీ మీరు పొందబోతున్నారు యేసు నామములో. కార్యాలు మీరు చూస్తారు దైవజనమా. మమ్మల్ని ఉన్నతమైన స్థలములో నిలబెట్టేవాడు నీవే నాయన, మమ్మల్ని ఆశీర్వదించేవాడు నీవే నాయన, మా కార్యములు సఫలపరచువాడు నీవే నాయన, నీ కృప మాకు దయచేవాడు నీవే నాయన, అధికము చేయవాడు నీవే నాయన, మేలుతో మమ్మల్ని తృప్తిపరచువాడు నీవే. మా దేవుడు అయిన నీవు నమ్మదగిన దేవుడు నాయన, స్వచ్ఛమైన దేవుడు అయ్యా, న్యాయమైన దేవుడు నాయన, మాట తప్పని దేవుడు అయ్యా, నీతి న్యాయములు నీకు పరిశుద్ధ అలంకారములు నాయన, నువ్వెంతైనా పరిశుద్ధమైన దేవుడు అయ్యా. నీకే మహిమ ప్రభావములు చెల్లిస్తున్నామయ్యా. నీ ప్రజలు నీ సముఖంలో ఉన్నారు నాయన. వారిని ఉజ్జీవింపజేస్తున్నావు, వారిని బలపరుస్తున్నావు, వారిని ఉల్లాసపరుస్తున్నావు, వారిని ఆశీర్వదిస్తున్నావు. దుష్టుడు మోపిన కాడిని విరగగొడుతున్నావు నాయన. ఇనప గడియలు, ఇత్తడి తలుపులు బద్దలైపోతున్నాయి యేసు నామములో. నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి చీకటి కార్యం తొలగిపోతున్నాయి యేసు నామములో. కార్యములు ప్రబలుతున్నాయి యేసు నామములో. ప్రభావ మహత్యాలు జరుగుతున్నాయి యేసు నామములో. ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి యేసు నామములో. అయా నువ్వు దయాళుడు, నీ కృతజ్ఞతలు కలుగును గాక, నీకు మహిమ కలుగును గాక. నీ ప్రజలపైన నీ ఆశీర్వాదాలు కుమ్మరించి దీవించి బలపరచమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి.
amen.
Amen, amen.